ఇవ్వాలి. వాహనాలు నిర్ణీత పార్కింగ్ ప్రదేశాలలో తప్పనిసరిగా పాటించాలి. జేబు దొంగలు ఉన్న
ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులను గమనించినట్లయితే సమీప పోలీసు సహాయ కేంద్రాన్ని సంప్రదించాలి. ఓం నమః శివాయ.
మహాశివరాత్రి
ఓం నమః శివాయ.
మహాశివరాత్రి సందర్భంగా.
మరి పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు అనుకో, రైజింగ్ రాజులాగా.
ఎట్టున్నాడు?
పెళ్లి కూతురు ఎలా ఉంది తెలుసా? రష్మిలాగా,
నాగుల కత్తిలో ఉండుంటది.
రష్మిలాగా ఉంది.
మాట వరుసకైనా పొగుడు పొగడొచ్చు కదా.
అస్సలు పొగడని ఆడవాళ్ళని పొగడను నేను.
ఏయ్ మా పెద్దమ్మ మామూలు కూడా ఊరు దాటేలో నువ్వు.
తర్వాత మొన్నటికి మొన్న మీ పక్కకు ఉంది పెద్దమ్మ, ఆ పక్కకు చిన్నమ్మ, ఇద్దరు కలిసి ఊరు దాటుతారు.
ఎస్ ఊరు వాళ్ళు దాటం కాదు, నువ్వు దాటేలో నన్ను ఏమనంటే.
మొన్నటికి మొన్న మా ఇంటి పక్కన బామ్మ నూట పదో బర్త్డే చేసుకుంటుంది. వర్ణాలెందుకే లోకమెన్నడో చీకటాయెను. ఇలా పాడాలి.
ఏయ్ ఆపు. ఆవిడ నూట పదేళ్ళు బతికినందుకు ఆనందంగా జరుపుకుంటది పుట్టినరోజు. నువ్వు పోయి రాలిపోయే పువ్వు అంటావా?
ఇంకెంతకాలం వికసిస్తుందండి? ఆల్రెడీ నూట పది అయిన తర్వాత ఇవన్నీ పక్కన పెట్టు. మొన్నటి మొన్న మా తాత, పక్కింటి మా తాత ఆయన చనిపోయాడు. అక్కడ కూడా పోయి ఒక పాట పాడాను.
చనిపోయాడా?
చనిపోతే అక్కడ పాట పాడితే అక్కడ కూడా కొట్టారు నన్ను.
ఏంటి ఎక్కడ పోయినా కొట్టించుకోవటమేనా?
ఎస్, ఏమో తెలియదు, ఇప్పుడు కొడతారేమో తర్వాత.
క్లాప్స్ కొట్టరా నీకు?
అక్కడ తాత లే లే నా తాత, నువ్వు లేవమంటావా నన్ను లేపమంటావా, నిద్ర లేవమంటావా నన్ను లేవమంటావా, లే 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 అని పాడని కొట్టారు.
నువ్వు పాడినందుకు కొట్ల, ఒక తాతను ఇంకో తాత లేనందుకు కొట్టారు.
మరి ఏమన్నా తాతలాగా కనబడుతుందా? ఇక్కడ యూత్ అమ్మా, యూత్ వచ్చామా కొట్టామా పోయామా అట్లా ఉండాలా?
నీ యూత్ అని యూత్ మొత్తాన్ని నీలో కలుపుకున్నావు, నిన్ను కుక్కలు కొట్టినట్టు కొడతారు, వాళ్ళు కొడతారు ఇప్పుడు.
సరే సుధాకర్ గారు ఆలస్యం అయిపోతుంది సార్, రండి సార్. ఇక్కడ నేను పాట మళ్ళీ నేను నెక్స్ట్ పాట పాడాను అనుకో,
ఎస్, ఇంత చక్కని ఐకానిక్ బ్రాండ్ ఈవెంట్. ఏయ్ వీరనారాయణ గారి తాలూకా ఎవరుకున్నావు? నేను చెప్పిందే వినాలి ఇక్కడ.
ఏ సార్ మీ తాలూకా తాలూకా అంటారు సార్, మా జిల్లా నేనేం చెప్పుకోవాలి
నాది మండలం, నేను ఎవరు చెప్పుకోవాలి?
ఈడ కూడా మధ్యలో. సో చిన్నప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారు తప్పిపోయారు. జబర్దస్త్లో నాగబాబు గారు అప్పుడు ఆ టైంలో నేను రెగ్యులర్గా సూపర్ స్టార్ కృష్ణ గారు స్కిట్లు చేసేవాళ్ళు. అయితే చిన్నప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారు ఇంట్లోంచి తప్పిపోయాడు. వాళ్ళ మమ్మీ దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత వెయిట్ చేస్తుంది మా బాబు వస్తాడని. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళ బాబు ఇంటికి రాగానే గుర్తుపెట్టలేదు, కొడుకుని గుర్తుపెట్టలేదు. కృష్ణ గారు వచ్చారు, చూద్దాం ఎలా ఉందో చూద్దాం.
కృష్ణ గారు. అమ్మా
బాబు
ఉండరా రే, ఎలా ఉన్నావు అమ్మా?
బాగున్నాను బాబు. ఎవరు బాబు నువ్వు?
నేనమ్మా చిన్నప్పుడు తప్పిపోయిన నీ బంటిని.
బాబు బంటి, ఎన్ని రోజులైనా నాన్న నిన్ను చూసి. ఒక్కసారి అమ్మాను నాన్న.
అమ్మా
అబ్బా, ఇంకొక్కసారి అమ్మాను నాన్న.
అమ్మా
ఇంకొక్కసారి అమ్మాను నాన్న.
అమ్మా
ఇంకొక్కసారి అమ్మాను నాన్న.
అమ్మా
ఇంకొక్కసారి అమ్మాను నాన్న.
చూదేనమ్మా, అందుకే ఇంటి నుంచి వెళ్ళిపోయాను. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఏ
ఏ మీరు ఇళ్ళల్లో మొగులను కొడతారు, గట్టిగా చప్పట్లు కొట్టచ్చు కదమ్మా.
అబ్బా సౌండ్ చూస్తావా? మామూలు కూడా మరి అల్లుడుపల్లి ఇక్కడ
మా నాకు తెలుసు ఇక్కడ లేడీస్ పెత్తనం ఎక్కువ ఉంటుంది, నాకు తెలుసు.
ఇలా దోపి మామూలు కూడా మరి.
ఒక్క నిమిషం, ఇది మనం ప్రోగ్రామ్ చేయడానికి వచ్చారు. మీరందరు పలకాలి. నమో నమో శంకర నమ శివాయ శంకర త్రినేత్రాయ శంకర త్రిలోకాయ శంకర సర్వేశ్వరాయ శంకర విశ్వేశ్వరాయ శంకర కరుణించరా కాపాడరా శంకర. ఓం నమః శివాయ. నమో నమో శంకర నమ శివాయ శంకర భోలేనాథ శంకర కాశీనాథ శంకర పరమేశ్వరాయ శంకర లింగేశ్వరాయ శంకర జటాధార శంకర గంగాధరాయ శంకర మహేశ్వరాయ శంకర సురేశ్వరాయ శంకర శరణంతి రాసదీవరా శంకర.
మహిమ చూపరా ముక్తినివ్వరా శంకరా, మహిమ చూపరా ముక్తినివ్వరా శంకరా. నమో శంకరా నమో.
కదా.
మాధవ్ ఈవెంట్స్ ఉండాలి, మనం కూడా ఉండాలి ఇక్కడ స్టేజ్ మీద,
మనం రావాలంటే ఎవరు ఉండాలి?
మాధవ్ ఉండాలి. సరే, ఈ ఇప్పుడు నెక్స్ట్ అన్న
కోపి
ఆయన మాట్లాడేటప్పుడు మనం డిస్టర్బ్ చేయొద్దు, మధ్యలో మాట్లాడకూడదు.
మధ్యలో మాట్లాడద్దు
ఆయన మంచి పెద్ద మనిషి వస్తున్నాడు, ఒకసారి గట్టిగా చెప్పండి. పక్క రాష్ట్రం నుంచి మనకు చీఫ్ గెస్ట్ వచ్చాడు, ప్లీజ్ welcome sir.
హలో,
అన్న మ్యూజిక్ సార్, సార్ వచ్చారు, మ్యూజిక్ ఏంటి సార్ వచ్చారు, ఒకసారి మ్యూజిక్ ఏంటి, పాత పాటలు ఏమైనా ఉంటాయండి సార్, మాట్లాడండి సార్.
ఎవరు నువ్వెవరు?
సార్ నేను ఇక్కడ మొత్తం కమిటీ పెద్ద హెడ్ సార్,
ఒక్క నిమిషం, కమిటీ వాళ్ళంటే వీళ్ళు.
అంటే అంటే ఆ కమిటీ వేరు సార్, ఇది ఇంకో కమిటీ సార్.
సో
కాదండి, చీఫ్ గెస్ట్ అని చెప్పి చీఫ్ గెస్ట్ పిలిచారు.
చూడనీకి అలా ఉంటాడు ఆయన, ఈయన చాలా సారీ సార్ సార్ మాట్లాడు మాట్లాడు సార్.
ఒక వెనక్కి
అది కాదు కానీ సుధా, అక్కడ నెట్టగానే నా మీద పడ్డబెట్టి నా మీద కన్నుంది కదా నీకు.
ఇంకా నయం, నీ కన్ను లేదు పన్ను లేదు కానీ పక్కకి వెళ్ళి. సో శివరాత్రి పండుగ సందర్భంగా నన్ను ఈ కార్యక్రమం పిలిచారండి. ఈ ఊరి గురించి మీ గురించి నేను మాట్లాడతాను. అమ్మ కూర్చోండి. ఓకే ఓకే ఓ ఎక్కడ ఓ ఎక్కడ గార్ది దున్నపోతు కుక్క నక్క.
పందిలాగా ఉండటం కాదురా, జుట్టు పెంచడం కాదు, బుర్ర బుర్ర పెంచు. ఇంకెప్పుడు నన్ను మారేది? తిట్టండి సార్, ఇక మారవా?
ఎవరు నువ్వు నన్ను తిడుతున్నావా వాడిని తిడుతున్నావా?
వాణి తిడుతున్నా సార్, బుద్ధి లేదు, జుట్టు పెంచడమే, ఏమన్నా పెంచు, కొంచెం కలర్ రా, నల్లగా పందిలాగా ఉంటావు.
అరే బుద్ధి ఉందా నీకు? గార్ది దున్నపోతు.
ఎందుకు పుట్టావు పుట్టక?
నువ్వు త్యాగమ్మాయిలు అందరూ నవ్వుతున్నారు. నైట్ యా ఇంత కారు ఎవరిది?
తిట్టండి, కారు నెంబర్ చెప్తాను చెప్పండి సార్. తిట్టని
సార్ బుద్ధిందా నీకు? సిగ్గుందా వెదవా గాడిది దున్నపోతు కుక్క నీ అక్క ఓ అక్క.
Double one double two
car నాదిరా.
మీద. Sorry sir, sorry.
ఎక్కడి నుంచి వస్తారండి వీళ్ళంతా? సారీ అండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడి నుంచి కాకినాడకి, కాకినాడ గుడి
సార్ సార్ ఇలా వెళ్తే నెల్లూరు వస్తుందా?
వస్తుందండి.
ఇలా వెళ్తే చేయలేపు వస్తుంది సార్.
చైనా పుస్తకం తీయ తీయదు.
సార్ మిమ్మల్ని ఎక్కడో మీరు మీరు celebrity sir.
నేనే నేనే yeah
Sir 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 నాకు సెలబ్రిటీ నుంచి ఎప్పటి నుంచో కాదు సార్, సెలబ్రిటీతో ఫోటో తెప్పించుకోవాలి సార్.
అదే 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 త్వరగా త్వరగా దిగేసి వెళ్ళిపో.
Sir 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 సెలబ్రిటీతో photo పట్టుకోండి సార్, త్వరగా తీయండి సార్. సార్ మా మరదలు మీకు బాగా ఇష్టం సార్.
ఏమైంది?
మా అమ్మ నాన్న తప్పిపోయారు సార్.
ఏమ చిచి, అమ్మా నాన్న తప్పిపోయిన దున్నపోతులకు నువ్వు తప్పిపోయావురా?
లేదు సార్, ఈ జనాలు ఎక్కడ తప్పిపోయారు సార్.
ఏమ్మా నీ కొడుకు దున్నపోతుల చిచి, మీ వారు తప్పిపోయాడు. ఒక నిమిషం, మీ అమ్మ పేరేంటి?
అమ్మ
చెప్పు చెప్పుతూ కొడతారు. అమ్మ పేరేంటి? అమ్మ అంటే ఓహో ఇంగ్లీష్ మీడియమ్మా. దగ్గరికి రా. మమ్మీ పేరేంటి?
మమ్మీ.
దగ్గరికి రారా.
కొడుతున్నారు సార్ మీరు.
ఈడ మా అక్కన కొడతాను, మామూలు ఉండదు. మీ నాన్న పేరేంటి?
నాన్న.
ఏయ్! చెప్పుతో కొడతా. పేర్లుంటే మీ ఇంట్లో పేర్లు ఉండవా?
ఉన్నాయి సార్.
ఒక్క నిమిషం, మీ నాన్న మీ డాడీ పేరేంటి?
డాడీ.
నీ పేరేంటి? లఫుడు.
మా డాడీ పేరు గుర్తొచ్చింది సార్.
ఏది?
పప్ప. కాదు సార్, ఈవిడే మా మమ్మీ సార్.
ఎవరు మీరా?
అవును సార్.
నువ్వే నాన్నలా ఉన్నావు రారే. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, తప్పండి.
నేను చిన్నపిల్లగాని సార్.
సారీ అండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడి నుంచి కాకినాడకి, కాకినాడ గుడి వారికి మధ్యలో అలాగే ఇది నిజంగా చెప్తున్నానండి, ప్రామిస్ చెప్తున్నాను. ఇక్కడ మర్యాద తగ్గింది తగ్గింది అనుకుంటున్నాను. చూసారా ఈ ఊర్లో ఎంత అద్భుతంగా మర్యాద చేస్తారో. Thank you బాబు. నాకు దాహం వేస్తుంది, ఎవరిని అడగ అడగ తెలియక ఈ అబ్బాయి తీసుకొచ్చారు. Thank you, thank you అమ్మా.
I love you. నువ్వు నా కనుక నా ప్రేమను ఒప్పుకోకపోతే ఈ కర్రోడు మీద ఒట్టు.
మధ్యలో ఈడే చేసిండు. ఏయ్ కర్రోడికి రోడ్ ఈడ మా అక్క నల్లగా ఉంది, మా అక్క ఇక్కడ కూర్చుంది, మా అక్కనే ఇక్కడ కూర్చుందిగా మా అక్క.
ఎవరు? మీ మీ అక్క సన్నగా ఉంది. ఇక్కడ మా పెద్దమ్మ చూడు ఎంతలా ఉందో, గుద్ది దిట్టపెట్టి సంకల పెట్టిన అనుపు దేవాలనుకున్నావు సార్.
మా అక్క
ఒకసారి రవిని పిలవండి సార్, నా ప్రేమను ఒప్పుకోవట్లేదు
ఏం కావాలి? ఒరే రవి, ఎవరా లఫుడుగా? అరే ఎవరు వచ్చింది లవ్ అంటే రవి ఉన్నాడు ఇక్కడ. ఎవరన్నా రవి?
సార్. ప్రే ప్రేమతో పిలవండి సార్.
Thank you అండి, thank you, thank you, thank you.
wow, best performance చేసినందుకు నవీన్ గారికి సన్మానం అనమాట. Thank you so much.
మీరు మాట్లాడండి సార్.
ఇంత సిగ్గులేని జన్మరా నాది. జామకాయలు జామకాయలు
అరటి చెట్టు కాస్తాయి,
అరటికాయలు అరటికాయలు, హే మామిడికాయలు మామిడికాయలు,
మామిడి చెట్టు కాస్తాయి, చింత చెట్టు కాస్తాయి.
అరటికాయలు. ఆయన పట్టించుకోదు. నైన్టీన్ ఫార్టీ టూలో మా తాతగారు ఒకరు పెద్ద ఏమండి కమిటీ వాళ్ళు ఎవరు లేరా? వీళ్ళంతా ఎవరండి తాగుబోతులు వచ్చారు పైకి? నువ్వు కమిటీ వాడా? ఏం కావాలన్నా? వామ్మో, శివరాత్రి పూట ఈడొచ్చాడు.
సార్ బేసికల్ వాడు డ్యాన్స్.
గోరింటా కట్టుకున్న సందమామవే, గోదారి గట్టు మీద రామచిలకవే, గోరింటా కట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయింది, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడబిడ్డవే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరితో చెప్పుకుంటావే.
గోదావరి గట్టు మీద రామచిలకని నా గుంజుకున్న నీకు దొరికానే.
తస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వచ్చు చుట్టూ తిరిగి ఈగను చేసావే.
సిగ్గులేని మూడు
ఇంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిందో సంసారాన్ని మేడెక్కించావే.
ఇరుగు పొరుగు
ముద్దులతో చేసేద్దాం నీకు నాకు మధ్య దూరం.
గట్టు మీద రామచిలకని
భక్తులు క్యూ లైన్లోనే క్రమశిక్షణతో ముందుకు సాగాలి. తోపులాట.
శ్రీ ఖ్యాతి నన్నారి మన శరీర వేడిని తగ్గించి మన ఆరోగ్యాన్ని ఎల్లప్పుడూ చల్లగా ఉంచుకోవాలంటే ఒక్కటే చాయిస్, అదే మన శ్రీ ఖ్యాతి నన్నారే సిరప్. కొండ మూలికల ద్వారా ఏర్పడిన నన్నారి వేర్లతో ఎంతో శక్తితో శుభ్రమైన తయారీ ద్వారా స్వచ్ఛమైన నన్నారి అందిస్తోంది. మనందరికీ నిజమైన నన్నారి సంతృప్తిని అందించే ఒకే ఒక్క సిరప్ శ్రీ ఖ్యాతి వారి నన్నారి సిరప్. వెంటనే మీ దగ్గరలో ఉన్న షాప్స్ లో కొనుగోలు చేసి మీ శరీరం చలువకి తోడ్పడే ఈ నన్నారిని ఈరోజే సేవించండి.
Andhra Pradesh ప్రభుత్వం వారిచే గుర్తింపబడిన ఫుడ్ లైసెన్స్ సర్టిఫికేట్ పొందిన the best nannari syrup Shri Khyathi nannari syrup.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.